హలో అందరికీ, welcome to my channel Doondu worlds and vlogs. మీ అందరికీ బాత్రూంలో ఉండే ట్యాప్స్ చాలా మురికిగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అట్లా పట్టేసి ఉంటాయి కదా, అవన్నీ కొంచెం మంచిగా మెరిసేటట్టు కొత్తగా కనిపించాలంటే టిప్ అనమాట. అదేంటిదంటే ఇంట్లో ఉండే హార్పిక్ ఉండిద్ది కదా, హార్పిక్ ఏదైనా బ్రాండ్, ఎనీ బ్రాండ్ అయి ఉండొచ్చు. వాటితోటి మనం ఈ ట్యాప్స్ని ఇలా మంచిగా ఈ రెండు వస్తువులు యూజ్ చేసి అంటే క్లీన్ చేసుకుంటాం కదా, అది స్టీల్ పీసు దాంతో ఒకటి టూత్ బ్రష్ ఉండిద్దా, అది మనకు పనికి రాకుండా పక్కన పడేస్తుంటాం కదా, వాటితోటి ఈ రెండింటితోటి ఈ ట్యాప్ మంచిగా క్లీన్గా ఎలా వస్తుందో నేను ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. నేను చూపిస్తున్న విధంగా కొంచెం వేసుకొని అలా బాగా స్క్రబ్ చేసి బ్రష్ తోటి బాగా ముందు స్టీల్ పీస్ తోటి బాగా స్క్రబ్ చేయాలి బాగా. ఒకవేళ హ్యాండ్స్ మీకు మంట వస్తున్నాయి అలా ఉంటే మాత్రం ఖచ్చితంగా గ్లౌజులు వేసుకోండి. ఎక్కడన్నా చేతికి గాయాలు అయి ఉంటే మాత్రం గ్లౌజులు వేసుకోకుండా ఆ ప్రోడక్ట్తో మాత్రం అంటే హార్పిక్ అలాంటి వాటితో అస్సలు రుద్దకొద్దు, ఎందుకంటే చేతులు బాగా మంట వస్తాయి. ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఏం అవ్వదు. చేతులకు గాయాలు ఉంటే మాత్రం అస్సలు అంటే అస్సలు అలా చేయొద్దు. బాగా బ్రష్ తీసుకొని, బ్రష్కి అయితే గ్లౌజులు అవసరం లేకపోయినా ఏం కాదు, కానీ స్టీల్ పీస్తో మాత్రం అలవాటు లేని వాళ్ళు కానీ రుద్దితే కొంచెం మంట వస్తుంది. అందుకనే చెప్తున్నా, గ్లౌజులు ఉంటే గ్లౌజులు యూజ్ చేసేయండి. నాకు అలవాటే కాబట్టి నేను యూజ్ చేయట్లేదు. ఇక్కడ ఇంకా బ్రష్ తీసుకుంటాం కదా, ఆ బ్రష్ తోటి కొంచెం బ్రష్ తీసుకోవడం వల్ల ఏంటంటే యూజ్, కొంచెం మూల మూలలా అలా స్టీల్ పీసు తిరగదు కాబట్టి ఆ బ్రష్ తోటి ఇలా ఇలా స్క్రబ్ చేసామంటే బాగా నీట్గా మొత్తం క్లీన్ అయిపోయిద్ది అన్నట్టు. కొంచెం సేపు ఒకవేళ మనకి ఎక్కువ టైం ఉందనుకోండి, అంటే బాగా వాష్రూమ్కి మేము ఎక్కువ టైం ఇచ్చి కడగలుగుతాం అనుకుంటే ఆ హార్పిక్ ఏదైతే ఉండిద్దో దాన్ని మొత్తం ఫస్ట్ మొత్తం ఏమంటారు స్క్రబ్ లాగా లైట్గా స్క్రబ్ చేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేసామంటే బాగా మొత్తం దానికి ఉన్న ఉప్పు మరకలు అంటే ఉప్పు నీటి మరకలు అట్లా సబ్బు మరకలు అవన్నీ బాగా మొత్తం మనము ఈజీగా ఇలా స్క్రబ్ చేయంగానే మొత్తం ఊడిపోయిద్ది, అంటే ఏమంటారు సారీ అది మొత్తం పోయిద్ది అన్నట్టు. లేదు మనకి అంత టైం లేదనుకుంటే అది పూసి ఇంకా కొంచెం ఎక్కువ ప్రెజర్ పెట్టి, అంటే ఎక్కువ ప్రెజర్ అంటే అంత పెద్ద చెయ్యి నొప్పి వచ్చే అంత ప్రెజర్ కాదులేండి, కొంచెం స్మూత్గా అనమాట అలా చేస్తే సరిపోయిద్ది. నానబెట్టిన దానికంటే అప్పటికప్పుడు చేసేదానికి ఒక 2-3 మినిట్స్ తేడా ఉండిద్ది అన్నట్టు. మామూలుగా నానబెట్టేసామంటే ఈజీగా 2 మినిట్స్లో మొత్తం పోయిద్ది, మంచిగా చాలా క్లీన్ అయిపోయిద్ది. అసలు ఎంత కొత్తగా వచ్చిద్దంటే నేను చూపిస్తాను చూడండి. అసలు ఇది ఈ మధ్య బిగించారా ఈ ట్యాప్ని అన్నట్టు అంత స్మూత్గా అయిపోయిద్ది, అంత ఎక్సలెంట్గా వచ్చిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మాకు ట్యాప్స్ ఎట్లా ఉన్నా పర్లేదు అని అనుకునే వాళ్ళకి మాత్రం మనం ఏం చేయలేము. ఇంకా ఈ ట్యాప్స్ అనేవి మనకే అనిపిస్తుంది కదా వాష్రూమ్లో ఇలా ఉన్నాయి ఏంటి అని. వాష్రూమ్ ఎంత క్లీన్గా ఉంటే అంత మంచిగా అనిపించిద్ది.
అందుకని బెస్ట్ టిప్పు. ఇంతవరకు అయితే నాకు అంత బాగా తెలీదు, అంటే పెళ్ళైన కొత్తలో అంత బాగా తెలీదు, ఏంటా ఈ ట్యాప్స్ ఇట్లా ఉన్నాయి, మంచిగా ఎట్లా అవ్వాలి అది ఇదని తెగ ఆలోచించేదాన్ని. ఒక రోజు idea తట్టిందనమాట, ఇలా చేస్తే బాగా మెరిసిపోయాయి, ఇది మీకు కూడా యూస్ అవుతుంది అన్నట్టు నేను ఇప్పుడు ఈ వీడియో చేసి మీకోసం పెడుతున్నాను. మామూలుగా అయితే ఇలాంటి స్టీల్ వాటి ఇట్లా బాగా మరకలు పట్టేసి మొండి మరకల్లాగా ఉండే వాటిని ఇలానే బాగా రుద్దొచ్చు. వాటర్ మరకలు ఉండే వాటికైతే యాసిడ్ కూడా బాగా పనిచేసిద్ది. అంటే ఇలాంటి వాటికి కాకుండా కొంతమంది లీకేజ్ అవుతుంటాయి కదా ఆ ట్యాప్ దగ్గర, దానికి ఇంకా టైల్స్ ఏమో ఇక్కడ కింద కాఫీ కలర్ షేడ్లో మరకలు అవుతూ ఉంటాయి. అలాంటి వాటికి కూడా ఈ ఏమంటారు యాసిడ్ తోటి బాగా పంపులాగా చేసేసి దాన్ని కొంచెం సేపు వదిలిపెడితే చాలా బాగా వస్తుంది. చూడండి, రుద్దంగా రుద్దంగా నేను నానబెట్టలేదు కాబట్టి కొంచెం ఒక 2 మినిట్స్ నాకు లేట్ అయిపోయింది. అలా రుద్దంగా రుద్దంగా మీకే అర్థమవుతుంది కదా ఫస్ట్ ట్యాప్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, అంత బాగా మార్పు చెందిద్ది అనమాట. ఈ స్టీల్ వాటికైతే ఈ హార్పిక్ ఇలా రుద్దడానికి బాత్రూమ్ తెల్లగా వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ స్టీల్ వాటికి మాత్రం సూపర్గా ఎక్సలెంట్గా పనిచేసిద్ది. ఎంత మొండి మరకలైనా ఈజీగా ఇట్టే సింపుల్గా మంచిగా కొత్త ట్యాప్స్ లాగా అవుతాయి. కొంచెం ఒక 5 మినిట్స్ మంది కాదని పెట్టుకుంటే ఆ ట్యాప్లు తలతల మెరిచిపోతాయి, అంత మంచిగా ఉంటాయి. ఒకవేళ మేము రోజు కడగలేము, అంత టైం లేదు మాకంటే ఒక 10 డేస్కి ఒకసారి కాకపోయినా ఒక 1 మంత్కి అట్లా కానీ ఇలా చేస్తే చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, మొత్తం స్క్రబ్ చేశాక నిగనిగలాడిపోతుంది, అసలు కొత్త ట్యాప్ లాగా ఇప్పుడే బిగించారేమో అన్నట్టు అంత బాగా వస్తాయి. ఎవ్రీథింగ్ ఏదైనా ఇప్పుడు స్టీల్ బిందెలకైనా బాగా మొండి మరకలు వాటర్ పడేసి ఉప్పు లోపల గారబట్టి అట్లా ఉన్నవాటికి కూడా ఇలా యూజ్ చేయొచ్చు. యూజ్ చేసి మళ్ళీ సబ్బేసి కడుక్కోవచ్చు. ఇదిగోండి, నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత కొత్తగా ఎంత బాగున్నాయో. అలా అసలు ఎంత బాగా యూస్ అయిద్దంటే మన బాత్రూమ్ కూడా చాలా తలతల మెరిసిపోయిద్ది అనమాట. ట్యాపులు చూడంగానే చుట్టాలు ఎవరన్నా వచ్చారనుకోండి, ఇదేంది ఇంత కొత్త బాత్రూమ్ అనుకునేటట్టు. లేదులేండి, జోక్గా మాట్లాడుతున్నా, మన సాటిస్ఫాక్షన్ కోసం కూడా ఉండాలి కదా. ఇంకా తర్వాత ఆ తేమనికి ఒక 5 మినిట్స్ ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసి మొత్తం అలా తుడిచేయండి. బాత్రూంలో తుడిచే అంత టైం నాకు లేదండి. ఇక్కడ ఒక మంచి టిప్ చెప్తున్నా, అందుకని తుడవమని చెప్తున్నా. మామూలుగా ఆరబెట్టేసుకొని కూడా ఇలా చేయొచ్చు, నేను వీడియో కోసం కదా అందుకని ఎమ్మటే తుడుస్తున్నా అనమాట. అలా బాగా తుడిచేసి ఎక్కడ తేమ లేకుండా తుడిచేసి మన దగ్గర ఆయిల్ ఉండిద్ది కదండి, any oil, cooking oil, coconut oil, everything, ఏ ఆయిల్ అయినా సరే ఆ ట్యాప్ మొత్తం ఇలా స్క్రబ్ చేయాలి. ఎలా అంటే నేను చూపిస్తాను చూడండి. కొంచెం ఆయిల్ తీసుకోవాలన్నమాట.
అలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కొంచెమే చాలు, ఒక 10 డ్రాప్స్ అనుకోండి, 10 డ్రాప్స్ అంతా నేను మీకు చూపించడానికనే అలా ఎప్పుడో తీసి పెట్టుకుంటాను అనమాట. అట్లా చేయడానికి మొత్తం కడిగేసి తేమంతా ఆరిపోయిన తర్వాత ఆ ఫ్యూ డ్రాప్స్ తీసేసుకొని అలా మొత్తం స్క్రబ్ చేసుకోండి. మొత్తం ఇంకెలా అంటే బాగా మంచిగా ఒక బేబీకి మసాజ్ ఎట్లా చేస్తాం, కాళ్ళు చేతులు మొక్క మూతి అన్నీ రుద్దుతాం కదా, అట్లాగే రుద్దేయడమే. దానికి ఏం పెద్ద టైం ఏం పట్టదు, 1 మినిట్ చేతులతో అట్లా రుద్దేసుకోవడమే. మన దగ్గర చిన్న స్క్రబ్బర్ ఉండిద్ది, లేకపోతే దూదితోటి అట్లా రుద్దేసుకోవాలనుకున్నా రుద్దేసుకోవచ్చు. పెద్ద టైం ఏం అవసరం లేదు. మంచిగా అట్లా ఒక బేబీకి ఆయిల్ మసాజ్ చేసి స్నానానికి రెడీ చేసే బొమ్మలాగా చేసి మనం ఇంకో వాటర్ పట్టేసామనుకోండి. ఆ వాటర్ ఏంటంటే ఒక మనకి ఇలా ఆయిల్ పెడితే ఒక 10 డేస్ వరకు ఆ మరకలు పడకుండా, ఒకవేళ మనం 1 మంత్ కడగకపోయినా కొంచెం ఈజీగా అట్లా ఉండిద్ది అనమాట, అంటే కడుక్కోవడానికి అలాగా. ఇదిగోండి ఇప్పుడు నేను వాటర్ పడతాను చూడండి, వాటర్ ఎమ్మట కిందికి పోతాయి, అంటే ఆ మరకలు హోల్డ్ చేసే అంత అట్లా లేకుండా అలా బాగుండిద్ది. మామూలుగా అయినా కానీ ట్యాప్ మీద నీళ్ళు ఉండవు కదా అని అంటారేమో, ఉండవు. కాకపోతే ఇలా చేయడం అంటే ఏంటంటే అంత త్వరగా మరకలు పడవన్నమాట. ఒక ఓన్లీ ట్యాప్ అచ్చం కడిగేసి వదిలేసామంటే ఒక 1 డేకి 2 డేస్కి మరకలు అలానే ఉండిపోతాయి. దీనికి ఏంటంటే ఆయిల్ పూయడం వల్ల ఆ స్మూత్నెస్ వల్ల ఆ మొత్తం వాటర్ అన్ని కిందికి జారిపోయి ఆ మరక అనేది పడదనమాట. అంటే ఒక 10 డేస్ 15 డేస్ అట్లా ఉండ.